ఎమోషనలే కాదు, సైకలాజికల్‌గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా!
యాహ్!
యూజువల్‌గా సైకాలజీ అనగానే మనకు కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ ఇలాంటివన్నీ ఉంటాయి. యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్ వాళ్ళు. యెస్, నాకు గురకొస్తుంది. గురక వల్ల డిస్టర్బెన్స్ అవుతోంది. లేదు చెప్తే మళ్ళీ ఫీల్ అవుతారేమో అని వీళ్ళ వైపు నుంచి కూడా అలాంటి టైంలో ఏం చేస్తారు? వాళ్ళకి ఎలా కౌన్సిల్ చేస్తారు మీరసలు?
సో, ఒకటి మా దగ్గర ఫస్ట్ రాగానే ఒక సిస్టమ్ పెట్టాం. ఒక ఫార్మ్ ఇచ్చేసి అన్నీ ఫిల్ చేయమని ఒక బుక్ లాగా ఆర్ గూగుల్ ఫార్మ్ లాగా ఇస్తాం. దాంట్లో స్లీప్ రిలేటెడ్ అన్ని సింప్టమ్స్ కూడా దాని మీద పెడతాం.
హ్మ్.
దాంట్లో ఫస్ట్ ఉండే సింప్టమ్ స్నోరింగ్. ఆ స్నోరింగ్‌తో పాటు వాళ్ళు వేరే సింప్టమ్స్ ఫిల్ చేసుకుంటూ వెళ్ళేటప్పుడు, ఒక పేషెంట్ ఫిల్ చేసేటప్పుడు పక్కన అటెండర్ కూడా వాళ్ళకి వాళ్ళు లోపట నాకు ఇవి ఉన్నాయా లేదా అని చూసుకుంటారు. That is common human tendency.
హ్మ్.
Okay. So, ఇప్పుడు అంతెందుకు, ఇప్పుడు నేను చెప్తుంటే మీకు మీరు కూడా ఆలోచించుకుంటుండొచ్చు.
ట్రూ. ట్రూ.
మేబీ నాకు ఇది ఉందా లేదా అని. So, that is human tendency.
true.
So, అక్కడ ఏమవుతుందంటే పేషెంట్స్ నిద్ర లేమితనంతో నేను ఈ సెంటర్‌కొచ్చాను అనుకున్నా గానీ, ఆ ఫార్మ్ ఫిల్ చేసేటప్పుడు గురక ఫిల్ చేస్తారు.
హ్మ్.
డే టైమ్ పడుకున్నా అని ఫిల్ చేస్తారు. లేకుంటే ఊరికూరికే నిద్రొస్తుంది డే టైమ్ అని ఫిల్ చేస్తారు. మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ అవుతుంది అని ఫిల్ చేస్తారు. గురక వల్ల నా గురక నాకే వినిపించి లేస్తున్నా అనేది ఫిల్ చేస్తారు. సో, వాళ్ళకి అక్కడే కొంతవరకు అండర్‌స్టాండింగ్ వస్తది.
హ్మ్.
వీళ్ళు ఈ ఫార్మ్‌లో ఇవన్నీ సింప్టమ్స్ ఆల్రెడీ ఉన్నాయి అంటే ఇదంతా నా ఒక్కనికే ఉన్న ప్రాబ్లమ్ కాదిది. చాలా మందికి ఆల్రెడీ ఉంది. అందుకనే పెట్టారు ఇందులో. ఇది వాళ్ళు ఫస్ట్ సైకలాజికల్‌గా ఒక 10-20% ఫిక్స్ అవుతారు.
హ్మ్.
లోపటికొచ్చాక నేను మళ్ళీ మీ ప్రాబ్లమ్ ఏంటి అని కనుక్కొని, మళ్ళీ హిస్టరీ తీసుకొని, అగైన్ నేను కౌన్సిల్ చేసి, ఇలా ప్రాబ్లమ్ ఉంటే ఇది ఇది అవ్వచ్చు అని చెప్పి మొత్తం చెప్పిన తర్వాత nearly 60-70% they will get convinced.
Yeah!
So, ఆ 30-40% ఏదైతే ఉంటదో కొంతమంది ఇమ్మీడియేట్ యాక్షన్ తీసుకుంటారు. కొంతమంది సర్లే చూద్దాంలే అని ఇంటికెళ్ళి మా నాన్న అడుగుతా, అమ్మని అడుగుతా, ఫ్రెండ్‌ని అడుగుతా, గూగుల్‌లో రీసెర్చ్ చేస్తా, ఇలా మళ్ళీ మొత్తం కూడా వాళ్ళు they will go back.
హ్మ్.
So, 6 నెలల తర్వాత బ్యాక్ వచ్చే వాళ్ళు ఉంటారు.
యాహ్!
సంవత్సరం తర్వాత కూడా బ్యాక్ వచ్చే వాళ్ళు ఉంటారు. అవును మేడం, మీరు అప్పుడు చెప్పారు, నేను అంత నమ్మలేదు. కానీ ఈ 6 నెలల్లో నేను ఎవరు కనిపించినా కొంచెం ఎక్కువ దీని గురించి డిస్కషన్ చేసినప్పుడు అవును నేను మెషిన్ వాడుతున్నా, అవును నేను ఇది అని చెప్తున్నారు. సో, ఇలా సెట్ అయింది అని చెప్పే వాళ్ళు ఉన్నారు. లేదు నాకు షుగర్ వచ్చింది వాడకపోవడం వల్ల అని చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. సో, అలా కొంచెం వాళ్ళ కాన్సంట్రేషన్ దాని దిక్కైతే మేము ఫస్ట్ అటెంప్ట్‌లో తిప్పగలుగుతాం. కానీ it's a slow process.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడైతే రియలైజ్ అయితారో వాళ్ళు మళ్ళీ బ్యాక్ కంపల్సరీ వస్తారు.
ఇంతకుముందు మీరన్నారు స్లీప్ ల్యాబ్ అన్నారు, సీపాప్ అన్నారు. ఈ క్లినిక్స్ ఇవన్నీ ఎలా వర్క్ చేస్తాయి? ఇప్పుడు మనకి గురక సమస్య ఉంది, నిద్రలేమి సమస్య ఉంది అంటే ఎలా చేస్తారు?
So, generally any issue. So, మనకి స్లీప్ డిసార్డర్స్‌లో 3 కైండ్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒకటి బిహేవియరల్ స్లీప్ ఇష్యూస్.
హ్మ్.
దీంట్లో సే సపోజ్ ఎవరైనా కాఫీ 10 కాఫీలు తాగుతున్నారు రోజులో. డెఫినెట్‌గా వాళ్ళకి నిద్ర అనే సమస్య ఉంటది. ఎవరైనా రాత్రంతా నెట్‌ఫ్లిక్స్ చూస్తున్నారు. సో, నాకు నిద్ర పట్టట్లేదు అంటే నిద్ర పట్టదు. అంతగనం స్క్రీన్ చూస్తే నిద్ర పట్టదు. డైలీ ఆల్కహాల్ తీసుకుంటున్నారు కంటిన్యూయస్‌గా, నిద్ర పట్టదు. సో, ఇలా ఇవన్నీ మనకు మనం పాడు చేసుకున్నవి.
హ్మ్.
వీటిని బిహేవియరల్ స్లీప్ ఇష్యూస్ అని అంటాం.
రెండోది సైకలాజికల్, అంటే stress, depression, anxiety.
హ్మ్.
So any underlying issues ఇలాంటివి ఏమైనా ఉన్నా కానీ స్లీప్ ఇష్యూస్ వస్తాయి. సో వీటిని సైకలాజికల్ స్లీప్ ఇష్యూస్ కింద సెగ్రిగేట్ చేస్తాం. మూడోది ఫిజికల్ స్లీప్ health ఇష్యూస్, అంటే ఇలా గురక, లేదంటే క్వాలిటీ ఆఫ్ the sleep బాగుండకపోవడం, ఎంత ప్రయత్నించినా స్ట్రెస్ ఫ్రీ ఉన్నా, ఎక్సర్సైజెస్ చేసినా, అన్నీ బాగా ఫాలో అయినా కానీ ఇంకా స్టిల్ ఆ క్వాలిటీయో డ్యూరేషనో బాగుండకపోవడం, లేదంటే ఆర్ఎల్ఎస్ అంటాం, అందులో కాళ్ళు రిపీటెడ్గా మూమెంట్ అవుతూ ఉంటాయి.
హ్మ్.
ఈ మూమెంట్ అవ్వడం వల్ల కూడా నిద్ర డిస్టర్బ్ అవుతుంటుంది. సో ఇలాంటిది ఏదైనా ఉండడం, కొన్నిసార్లు నిద్రలో అంటే ఎగ్జాక్ట్లీ not.
అంటే న్యూరోలాజికల్ డిసార్డర్ ఉండు.
ఇప్పుడు అది ఐరన్ డెఫిషియన్సీ వల్ల రావచ్చు, థైరాయిడ్ ఇష్యూ వల్ల రావచ్చు, సో డిఫరెంట్ ఇష్యూస్ వల్ల రావచ్చు.
హ్మ్.
సో ఏ రీజన్కి వచ్చినా ఆ లెగ్ అనేది రిపీటెడ్ మూమెంట్ వల్ల లేస్తూ ఉంటారు, ఆ ప్రాబ్లం ఉండడం. కొన్నిసార్లు క్రానిక్గా మెడిసిన్స్ మీద ఉండడం వల్ల కూడా ప్రాబ్లం రావచ్చు. సో కొన్నిసార్లు మెనోపాజల్ స్టేజ్లో. So any kind of these things are all physical sleep health issues.
హ్మ్.
ఇవి మనకి స్లీప్ స్టడీలో ఐడెంటిఫై అవుతాయి. వన్స్ స్లీప్ స్టడీలో ఐడెంటిఫై అయిన తర్వాత, then report discussion తర్వాత కొంతమంది పేషెంట్స్కి సిప్యాప్ అనే డివైస్ అవసరం పడవచ్చు. సో సిప్యాప్ అనే డివైస్ అవసరం పడ్డప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు అమెజాన్లో 50,000కే నాకు ఈ మెషిన్ దొరుకుతుంది, మీ దగ్గర మీరు 1,00,000 రూపాయలు అని చెప్తున్నారు, ఎందుకు ఇంత డిఫరెన్స్ ఉంది?
హ్మ్.
నేను అమెజాన్లో కొనుక్కోనా? మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డౌట్, మరి నాకు ఎవరు నేర్పిస్తారు ఈ మెషిన్ ఎట్లా వాడాలి, దీంతో ఇది కరెక్ట్ మెషినే డెలివర్ అవుద్దా, తప్పు డెలివర్ అవుద్దా, లేదు అని అంటే ఒకవేళ కరెక్ట్ మెషిన్ డెలివర్ అయినా కానీ దీంట్లో ఏదైనా స్పేర్ పార్ట్ లేకుంటే మళ్ళీ నేను ఎక్కడికి వెళ్ళాలి, లేకపోతే ఇది ఒక నెల వాడిన తర్వాత నాకు ఇది పనిచేస్తుందా లేదా నాకు ఎవరు చెప్పాలి.
హ్మ్.
సో ఇలాంటి డౌట్స్ తోటి మళ్ళీ బ్యాక్ వస్తారు. వన్ థింగ్. రెండోది ఎక్స్పీరియన్స్. ఇప్పుడు మెషిన్ అనగానే అది అంత ఈజీగా మెడిసిన్ వేసుకున్నట్టు కాదు ఎక్కడి నుంచైనా కొనుక్కోవడానికి. సో మెషిన్ అనేది వాడేటప్పుడు మాస్క్ ఉంటుంది, ఆ మాస్క్ నుంచి మెషిన్ రూమ్ ఎయిర్ని ఫిల్టర్ చేసి ఒక ప్రెషర్తో ఇస్తుంటుంది. ఇది రాత్రి పెట్టుకొని పడుకోవాలి, పొద్దున్న తీసేయాలి.
హ్మ్.
సో ఇది మరి ఏ మాస్క్ సూటబుల్ వాళ్ళ ఫేస్ని బట్టి, వాళ్ళ స్లీప్ స్టడీ ప్యాటర్న్ని బట్టి. సో ఇదంతా వాళ్ళ ఎక్స్పీరియన్స్ అవ్వాలి సెంటర్లో.
హ్మ్.
వాళ్ళకి మెషిన్ గురించి అవగాహన ఉంటేనే వాళ్ళకి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా వాళ్ళకి వాళ్ళు నైట్ సెట్ చేసుకోగలుగుతారు. అండ్ వాళ్ళకి హెల్ప్ చేసేటోళ్ళు 1 వీక్ 1 మంత్ వాళ్ళు ట్రైన్ అయ్యే వరకు హెల్ప్ చేసే వాళ్ళు కావాలి.
యాహ్! హ్మ్.
ఇదంతా బయట సిస్టంలో పాసిబుల్ అవ్వదు. ఒక వెండర్ మెషిన్ ఇచ్చినా, ఒక అమెజాన్లో మెషిన్ కొనుక్కున్నా, లేకపోతే ఏదన్నా ఎక్కడన్నా బయట షాప్లో కొనుక్కున్నా, జనరలీ ఇదంతా కూడా పాసిబుల్ అయ్యే విషయం కాదు.
హ్మ్.
సో దీనికి మేము ఎక్స్పీరియన్స్ సెంటర్ లాగా ప్యాప్ క్లినిక్ అని స్టార్ట్ చేస్తాం. ప్యాప్ క్లినిక్లో ఏమవుతుంది అని అంటే, స్లీప్ స్టడీ అయిపోయింది, పేషెంట్కి మెషిన్ అవసరం, నేను సెట్టింగ్స్తో సహా అన్నీ రాసిస్తాను. సో మాకు ఒక గుడ్ టీమ్ ఉంది, team of technicians and educators.
వీళ్ళు ఒక 1 hour to 1.5 hour పేషెంట్ని కూర్చోబెట్టుకొని ఇవన్నీ మేడం రాసిన, సపోజ్ ఇది అనేది ఒక మెడికల్ టర్మ్లో సిపాపా బైపాపా అనేది రాస్తాం అంతే. ఈ కంపెనీ ఆ కంపెనీ అనేది మేము ఎప్పుడూ కూడా రాయం. సో ఆ టెక్నీషియన్స్ అనేవాళ్ళు ఈ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి, డిఫరెంట్ ప్రైజింగ్ ఉంది, ఈ డిఫరెంట్ మాస్క్ ఉన్నాయి, మీరు పెట్టుకోండి. సో ఒక్కొక్కటి పెట్టుకొని వాళ్ళు చూసి వాళ్ళ కంఫర్ట్ ఏది అని డిసైడ్ అయ్యాక వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తారు.
జస్ట్ లైక్ కళ్ళద్దాలు, మనకు ఏదైతే కంఫర్టబుల్గా కనిపిస్తుంది అనేది చూసుకుంటాం మనం.
కరెక్ట్. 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 సో అట్లా అన్నీ వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయిన తర్వాత అప్పుడు వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ వారంటీస్ దగ్గర నుంచి, మెషిన్ వారంటీ దగ్గర నుంచి ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఏదొచ్చినా పేషెంట్ కంఫర్టబుల్ ఉన్నా లేకపోయినా ఎవ్రీథింగ్ ఎండ్ టు ఎండ్ అనేది కేర్ అనేది ఉంటుంది. సో ఫాలో అప్, ఎందుకంటే పేషెంట్స్ చాలామంది నాకు పని చేయట్లేదేమో అని అనుకొని వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు. సో 1 వీక్ తర్వాత మెషిన్ నుంచి కాంప్లైన్స్ రిపోర్ట్ తీయడము. సో ఈ ప్రాసెస్ అంతా కూడా మేము ప్యాప్ క్లినిక్లో చేస్తాం. ప్లస్ మా దగ్గర ఉన్న ఎక్స్ట్రా ఫీచర్ ఏంటి అంటే డాష్ బోర్డ్ ఉంటుంది. సో ఏ పేషెంట్స్ అయితే మా దగ్గర సిపాప్ తీసుకొని వెళ్తారో వాళ్ళ డేటా అనేది మాకు ఎవ్రీ డే కనిపిస్తుంది. పేషెంట్ యూజ్ చేయలేదు అని అంటే క్లినిక్ నుంచి కాల్ చేసి మీరు ఎందుకు యూజ్ చేయలేదు. సో పేషెంట్ కూడా ఓకే నేను ఏదో యూజ్ చేశాను పని చేయట్లేదని చెప్పడానికి లేదు, ఇది కంపల్సరీ doctor కి కనిపిస్తుంది నేను యూజ్ చేసింది లేదు అది.
కనెక్ట్ అయ్యి ఉంటుంది.
సో సమ్ టైమ్స్ పేషెంట్స్ ఎక్కడి నుంచి వస్తారు మాకు, ఛత్తీస్గఢ్ కానీ లేకపోతే అమలాపురం అట్లా చాలా దూరం ప్లేసెస్ నుంచి కూడా వస్తుంటారు. వాళ్ళు ప్రతిసారి మెషిన్ పట్టుకొని మా దగ్గరకు అన్నిసార్లు రాలేరు కాబట్టి మేము ఇక్కడ నుంచే మెషిన్ సెట్టింగ్స్ చేంజ్ చేయొచ్చు, ఆన్లైన్ కాల్ తీసుకోవచ్చు, రిపోర్ట్స్ చూడొచ్చు, ఎవ్రీథింగ్ చేయొచ్చు. So that is the value of the dashboard. So ఇదంతా ఈ సిస్టమ్ క్రియేట్ చేసిన దాన్ని మేము ప్యాప్ క్లినిక్ అని పిలుస్తాం. సో దీనికి ఒక టెక్నాలజిస్ట్, టెక్నీషియను, దాని ఓన్ స్టాఫ్ అనేది అనుకుంటారు. సో ఇదంతా అబౌట్ ప్యాప్ క్లినిక్.
యాహ్!
ఇది కాకుండా కూడా ఇప్పుడు పేషెంట్కి కొన్నిసార్లు జస్ట్ భయం ఉండొచ్చు అంతే, మెషిన్ వాడాలంటే భయం అంతే, ఇంకేం లేదు. ఈ దేనికి భయం అంటే మాస్క్ పెట్టుకోవాలంటే భయం. సో దాన్ని మేబీ క్లాస్ట్రోఫోబియా అంటే క్లోజ్డ్ స్పేసెస్, ఒక రూమ్లో వాళ్ళు లిఫ్ట్లో ఉన్నా భయపడచ్చు. సో అలాంటి పేషెంట్స్ కూడా యూజ్ చేయలేకపోవచ్చు. But this is psychological, అది మెషిన్కి సంబంధించిన ప్రాబ్లం కాదు. సో అలాంటి ఏమన్నా ఉంటే అడ్రస్ చేయడానికి we have psychologist, over weight ఉన్నారు we have dietitian, so exercise and weight reduction programs కోసం we have physiotherapist, so psychiatrist, ENTs, like that. So everything is available for the patient.